Q nine news స్వాగతం. ఇందల్వాయి మండలంలోని లింగాపూర్ కొత్త బ్రిడ్జి వద్ద నిన్న కురిసిన అతి భారీ వర్షానికి వరదతో వస్తున్న నీళ్లు పక్కనే ఉన్న మట్టిని తొలగించడాని కోసం రెండు ట్రాక్టర్లు వాగులో పడిపోవడం జరిగింది. ప్రస్తుతం వంతెన వద్ద వాతావరణం ఉద్రిక్తంగా మారింది.
ఇప్పుడు పోలే కొనక
కొంచెం అటే అట్లా అట్లే పోమన్నారు. ఇది పెట్ట అడ్డం పెట్టాలి ఇంకేమన్నా.
వాళ్ళకన్నా తెలిసేటట్టు.
మన ఊరు.
అదే ఇన్సూరెన్స్, ఫుల్ ఇన్సూరెన్స్ తక్కువ.
కట్టుకట్టడానికి ఉన్నదట మరి తినడానికి.
కూలుతుంది, దానికా కూలుతుంది గడ్డలు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.